Hi hello friends, welcome back to my channel Tulja Bhavani catering. And ఈ కూల్ వెదర్కి నేను ఒక మంచి యూనిక్ రెసిపీ అయితే చూపించబోతున్నాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడడానికి అయితే ట్రై చేయండి. నేను వచ్చేసి పూర్ణం బూరెలు అయితే చూపించబోతున్నాను. అండ్ ఈ పూర్ణం బూరెలు అంటే ఎంతమందికి ఇష్టమో నా కమెంట్స్లో చెప్పండి. మేము వచ్చేసి ఇవి ఒక ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్కి అయితే చేయడానికి ఇక్కడికి వచ్చేసాము. ఇది వచ్చేసి ఒక స్వీట్ రెసిపీ అండ్ చాలామందికి తెలిసే ఉంటుంది. అండ్ ఈ ప్రాసెస్ అంతా అవ్వడానికి టూ టు త్రీ అవర్స్ అయితే పట్టింది, విత్ హెల్ప్, వితౌట్ హెల్ప్ అయితే కాదు. అండ్ మన ఛానల్ని చూస్తూ ఉండండి, ఫర్దర్గా మంచి మంచి యూనిక్ రెసిపీస్ అయితే చూపించబోతున్నాను. అండ్ ఈ బూరెల్ని డీప్ ఫ్రై చేసేటప్పుడు డార్క్గా కాకుండా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేస్తే సరిపోతుంది. అండ్ ఎక్కువగా డీప్ ఫ్రై చేస్తే టేస్ట్ కూడా వేరేగా మారిపోతుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. సో నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thanks for watching.